హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో చాలా సింపుల్గా చేసుకుని ఒక మంచి sweet ని అయితే తయారు చేసి చూపిస్తానండి. రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ట్రై చేశారు అంటే ఈవెన్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకునే sweet అని కూడా చెప్పొచ్చు. దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా ఇంట్లో ఏదైనా అకేషన్కి చేయాలనుకున్నా కూడా చాలా త్వరగా అయిపోతుంది. ట్రై చేసి చూడండి నేను చెప్పిన కొలతలతో. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ మీరు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చినైతే కనుక తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం అయితే స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకోండి. కంప్లీట్గా సిమ్లో పెట్టేసేసుకోండి కడాయిని అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ నెయ్యి తీసుకుంటున్నానండి. అంటే మొత్తం ఒక అరకప్పు నెయ్యి తీసుకున్నాను. అందులో నుంచి ఒక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ నెయ్యి ఇలాగా కడాయిలో వేసేసుకోండి. అంటే ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి అలాగా సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసానండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా మనకి ఆ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా కొన్ని కిస్మిస్లు కూడా వేసేసుకొని కిస్మిస్లు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన ఈ జీడిపప్పు, బాదం పప్పు, ఈ కిస్మిస్లను అయితే ఇలాగ ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటాం కదండి, ఆ ఉప్మా రవ్వని ఒక కప్పు తీసుకోండి. మీరు ఏదైనా ఒకటి మెజర్మెంట్ కోసం పెట్టుకోండి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ ఈ విధంగా ఏదైనా చిన్న గిన్నె కానీ కొలతగా పెట్టేసుకోండి. అన్నిటి కూడా అదే గిన్నె లేదంటే గ్లాస్ని యూస్ చేశారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది sweet. ఈ విధంగా ఒక కప్పు ఉప్మా రవ్వని నేతిలో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ రవ్వ కేసరి టేస్ట్ అంతా కూడా మనం వేయించుకునే ఈ రవ్వ మీదే ఆధారపడి ఉంటుందండి. చాలా స్లోగా అంటే సిమ్లో పెట్టేసుకొని ఒక ఎనిమిది నిమిషాల పాటైనా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన మరొక స్టవ్ మీద ఈ విధంగా గిన్నె పెట్టేసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో రవ్వ తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వకి మూడు కప్పుల వరకు నీళ్ళైతే వేసుకోండి. వీటిని బాగా తెరలనివ్వండి. అంటే ఇలాగ రోలింగ్ బాయిల్ వచ్చేటప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు కేసరి బాగా లూజ్గా తినాలి అనుకుంటే కనుక మరొక రెండు కప్పులు అంటే మొత్తం ఐదు కప్పుల వరకు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి మూడు కప్పులు మాత్రమే వేసానండి, కరెక్ట్గా సరిపోతుంది. మనకి రవ్వ ఈ విధంగా లైట్గా కలర్ మారి మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి, ఆ నేతిలో వేగుతూ ఉంటుంది కదా. ఆ టైంలో ఈ విధంగా ఒక కప్పు షుగర్ వేసుకోండి. మీరు కొంచెం sweet ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి మరొక పావు కప్పు వరకైనా వేసుకోవచ్చు.
ఇలాగ పంచదార వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం సైడ్కి పెట్టుకున్నాం కదండి, ఆ వేడి నీళ్ళు మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసుకుంటూ గరిటెతోటి కలుపుకుంటూ ఉండండి. మనకి ఎక్కడా కూడా గడ్డలు కట్టకుండా ఉంటుంది రవ్వ. చూస్తున్నారు కదా, ఈ విధంగా సిమ్లోనే పెట్టేసుకోండి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఉడకటం స్టార్ట్ అవుతుంది కదండి, ఆ టైంలో మూత పెట్టేసేయండి. ఇక మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి చక్కగా. ఇలాగ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను దంచిన యాలకుల పొడి వేసేసుకున్నాను. అలాగే మీకు ఇష్టం ఉంటే ఇలాగ food కలర్ వేసుకోండి ఒక రెండు మూడు డ్రాప్స్, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. లేదు మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక పాలల్లో నానబెట్టేసుకొని కొంచెం పాలల్లో ఆ కుంకుమ పువ్వునైనా వేసేసుకోండి. అలాగే మిగతా నెయ్యి ఉంది కదండి, మరొక మూడు టీ స్పూన్స్ అలాగే నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి ఈ విధంగా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికిందంటే చక్కగా కొంచెం మనకి ఆ నెయ్యి అనేది లైట్గా రిలీజ్ అవడం స్టార్ట్ అవుతుంది. మీకు నెయ్యి ఇంతే వేయాలని లేదండి, మీకు నెయ్యి ఇంకొంచెం ఇంకొక నాలుగైదు స్పూన్లు వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి ఈ రవ్వ కేసరి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి వీడియోస్ చూడండి. నా వీడియోస్ అన్నీ కూడా చాలా ఈజీగా చేసుకునే recipes ఉంటాయండి. ఛానల్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.